కూటమిని విజయ తీరాలకు చేర్చిన రథ సారథుల ఆత్మీయ ఆలింగనం పవన్ కళ్యాణ్ భావోద్వేగ క్షణాలు ఇది నేను పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకుని మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్ కూటమిని విజయ తీరాలకు చేర్చిన రథ ఆత్మీయ ఆలింగనం పవన్ కళ్యాణ్ భావోద్వేగ క్షణాలు ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టకండి మంచి రోజులు వస్తాయని చెప్పాను మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్